South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే మనం చూస్తూ ఉంటాము, చాలా మంది రకరకాల ఇబ్బందులతో బాధపడుతుంటారు. ముఖ్యంగా సంతానం ఆలస్యం అవుతూ ఉండడము, లేదంటే వివాహం ఆలస్యం అవుతూ ఉండడము, లేదంటే దోషాలతో, రకరకాల దోషాలతో ఇబ్బంది పడుతూ ఉండడము, కాలసర్ప దోషం అని చెప్పి, కుజదోషం అని చెప్పి, ఇలా రకరకాల దోషాలతో ఇబ్బంది పడుతుంటారు. ఇలా ఇబ్బంది పడే వాళ్ళు ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే కనుక, దానికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే కనుక ఈ ఇబ్బందుల నుంచి, దోషాల నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుందని చెప్పి అంటుంటారు. అయితే ఎటువంటి పరిహారాలు ఆచరించాలో ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు నందిభట్ల శ్రీహరి శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వివాహం ఆలస్యం అవటం కానీ, సంతానం ఆలస్యం అవటం కానీ, లేదు అనంటే కాలసర్పదోషం అని చెప్పి, కుజదోషం అని చెప్పి, రకరకాలుగా కొంతమందికి తెలియకుండానే అకస్మాత్తుగా వాహన గండాలు, లేదంటే ఏదో ఒకటి ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అటువంటి వారికి ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే బాగుంటుంది, వీటి నుంచి బయటపడే అవకాశం ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటారు. మనం మిగతా రోజుల్లో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కన్నా కూడా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కనుక దానికి సంబంధించిన విధి విధానాలు పాటిస్తే బాగుంటుంది, ఇంకా మంచి ఫలితం ఉంటుందని అంటారు కదా. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మనం ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి? ముఖ్యంగా మనం ఏదైనా చేస్తున్నామంటే దానికి సంబంధించిన వృత్తాంతం తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. అసలు సుబ్రహ్మణ్య స్వామి జన్మ వృత్తాంతం ఏంటి, దాని గురించి కూడా తెలియజేయండి.
తప్పకుండానమ్మా. ఇప్పుడు గమనించుకున్నట్లయితే ఈ యొక్క మానవ జీవితంలో కుజుడు అత్యంత ప్రధాన భూమిక పోషిస్తాడు నవగ్రహాలలో. ఈ కుజ ప్రభావం వల్లనే చాలామందికి వివాహాలు ఆలస్యమవుతుంటాయి. ఈ కుజ ప్రభావం వల్లనే వివాహమైన తర్వాత కూడా డివోర్సులు జరుగుతూ ఉంటుంటాయి. ఎందుకు? శుక్రకుజుల యొక్క పరస్పర వీక్షణ, అలాగే కుజచంద్రుల పరస్పర వీక్షణ ఉన్నప్పుడు కుజుడు గనక బలహీనుడైతే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడతారు. ఇప్పుడు ఒక వ్యక్తి ఎక్కడో కూర్చొని నవ్వినా నా గురించే నవ్వాడేమో, లేదా ఒక వ్యక్తిని తూలనాడితే ఇక బాధపడిపోయి రూమ్లో నుంచి 4-5 రోజులకి బయటికి రారు, ఆ బాధలోంచి బయటికి రారు, ఓవర్కమ్ అవ్వలేరు. అంటే ప్రతి చిన్నదాన్ని కూడాను సీరియస్గా తీసుకుంటారు. అటువంటి మనస్తత్వం ఈ కుజదోష ప్రభావం వల్ల కలుగుతుంది. ఎక్కువ మందికి ఈ ఉద్యోగంలో చేస్తున్నటువంటి ఉద్యోగంలో కుజుడు దశమ స్థానంలో ఉన్న దశమ స్థానాన్ని చూస్తున్నా ఏమవుతుందంటే ఆ ఉద్యోగంలో ఎక్కువ కాలం నిలబడరు, ఉద్యోగాలు మారుతూనే ఉంటుంటారు.
మారుతూ.
ఎవరు యాజమాన్యం తీయరు, కానీ ఓ సంవత్సరం చేస్తారు, వాళ్ళకే మార్పు అనేటువంటిది జరిగి వాళ్ళకే ఇది నేను చేసేది కాదేమో, తక్కువ ఉద్యోగం అని చెప్పి జంప్ అయిపోతుంటారు.
హ్మ్. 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 ఆహా!
అంటే ఒక చోట నిలకడలేని జీవితం ఉద్యోగ స్థానం మీద కుజ ప్రభావం కనుక ఉంటే ఉంటుంది.
ఉండదు. హ్మ్.
సంతానం మీద కుజ ప్రభావం ఉంటే తరచూ మిస్క్యారీస్ అవుతూ ఉంటుంటాయి.
హ్మ్.
పురుషుడిలో సంతాన దోషం ఉందనుకోండి, శరీరంలోనే ఆ కణములన్నీ కూడాను పుట్టి మరణిస్తాయి.
అవును.
అందుకని డెడ్ కౌంట్స్ అని అంటారు, డెడ్ సెల్స్ ఉన్నాయని అంటారు డాక్టర్ల దగ్గరికి పోతే మగవాడి శరీరంలో.
హ్మ్.
ఆడవాళ్ళ శరీరంలో ఎలా ఉంటుందంటే కుజ ప్రభావం వలన శరీరము అగ్నితో కూడుకున్నటువంటి ప్రభావం వలన స్త్రీ గర్భంలో ఫలదీకరణ చెందదు, మిస్క్యారీస్ అవుతుంది.
హ్మ్.
దీన్నే కాకవంధ్యా దోషము అని అంటారు.
ఆహా!
అలాగే కుజుడు రుణస్థానంలో ఉంటే ఎప్పుడు రుణగ్రస్తులు అవుతూనే ఉంటుంటారు. అలాగే అష్టమ స్థానంలో ఉంటే తరచూ యాక్సిడెంట్స్, తరచూ ఆపరేషన్స్. అంటే మన శరీరం నుంచి రక్తము చింది భూమిపుత్రుడు కుజుడు కదా, మన శరీరం మీద రక్తం చింది భూమిని తడిపింది అని అంటే కుజగ్రహ ప్రభావ దోషం ఉన్నటువంటి కారణం.
హ్మ్. ఆహాహా!
అందుకని ఈ కుజుడు అష్టమంలో కానీ అష్టమ స్థానం మీద కుజ ప్రభావం ఉంటే జరిగేటువంటిది.
హ్మ్.
మూడో స్థానం మీద కుజ ప్రభావం ఉంటే సోదర సోదరిమణులు, స్నేహితులతో ఎప్పుడు కొట్లాటలు. రెండో స్థానం మీద కుజ ప్రభావం ఉంటే ప్రతిదీ మాట కూడా కఠినంగా వస్తుంది, దానివల్ల అందరూ ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. తొమ్మిదో స్థానం మీద ఇక ఐదో స్థానం, నాలుగో స్థానం చెప్పుకున్నాం, ఆరో స్థానం చెప్పుకున్నాం, ఏడో స్థానం దాంపత్య సమస్యలు, ఎవరితో కలిసి తొందరగా కలవలేకపోవడం.
అవును. హ్మ్.
తొమ్మిదో స్థానం మీద కుజ ప్రభావం ఉంటే ఆస్తి విషయంలో తగాదాలు, వారసత్వ ఆస్తి లిటిగేషన్స్ ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
పదో స్థానం ఉద్యోగం చెప్పుకున్నాం, లాభస్థానం. లాభస్థాన ప్రభావం ఏమవుతుంది, తల్లిగారి యొక్క కుటుంబీకులతో ఎప్పుడు విభేదాలు ఉంటాయి. 12వ స్థానంలో కుజుడున్నాడంటే ఎప్పుడు ఖర్చులే, రూపాయి సంపాదిస్తే 10 రూపాయలు ఖర్చు పెట్టాలి, 9 రూపాయలు అప్పు తీసుకురావాలి, లేకపోతే ఉన్న ఆస్తిని కరగబెట్టుకుంటారు.
హ్మ్. ఆ!
ఇలా 12 భావాలలో కుజుడు ఉన్నప్పుడు ఇచ్చే ఇబ్బందుల నుంచి బయటపడడం కోసం ఈ SubramanyaSashti రోజున చెప్పుకోబోయేటువంటి పరిహారాలు కనుక పాటించుకుంటే చాలా మేలు జరుగుతుంది. ముఖ్యంగా ఈనాడు కలియుగంలో రాహుకేతుల మధ్య చంద్రుడు తప్ప మిగతా అన్ని గ్రహాలు పడినా కాలసర్పదోషము.
హ్మ్. హ్మ్.
ఈ కాలసర్పదోష ప్రభావంలో భయపడాల్సిందంటూ ఏమీ లేదు. కాకపోతే మనకు ఏదైతే రావాల్సి ఉంటుందో అది ఆలస్యం అవుతుంది.
ఓకే.
మనము సాధారణంగా ఏ వ్యక్తి అయినా కష్టపడితే ఒక 60% ఫలితం వస్తుంది. కానీ ఆ వ్యక్తి కూడా, కాలసర్పదోషం ఉన్న వ్యక్తి కూడా కష్టపడితే 30% ఫలితం వస్తుంది. అందుకని 100% ప్రయత్నిస్తేనే 60% ఫలితాలు వస్తాయి.
హ్మ్.
కాబట్టి ఈ కాలసర్పదోషమున్నా, కుజదోషమున్నా, అలాగే సంతాన పరంగా కానీ చాలా రకాలైనటువంటి సమస్యలు అనేటువంటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా కుజుడు సర్పగ్రహానికి ప్రతీక కాబట్టి చాలామంది జీవితాలలో శ్వేత కుష్టు వ్యాధి అని ఉంటుంది, అంటే బొల్లి అని అంటారు.
ఆ! హుహు.
అదొకటైనా, లేదా చాలామందికి సొరియాసిస్ ఉంటుంది, తలలో చుండ్రు కానీ శరీరంలో సొరియాసిస్, ఇవన్నిటికీ కూడాను మూల కారణం కుజుడు. అంటే ఏంటి ఇవన్నీ కూడా మీకు గమనించుకున్నట్లయితే మెడికల్ ఆస్ట్రాలజీ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే కుజుడు దేనికి సంకేతం అమ్మా? బోన్స్కి సంకేతం, ఉండేటువంటి రక్తంలో ఉండేటువంటి ఎరుపు రంగుకి సంకేతం, ఎర్రటి రంగు రావడానికి. సరే, రక్త దోషాలు అనేటువంటివి ఈ కుజగ్రహ ప్రభావం వల్ల మెయిన్గా కలుగుతాయి. కాబట్టి శరీరంలో రక్త సంబంధమైన దోషంతో ఇబ్బంది పడేవాళ్ళు ఈ యొక్క సంబంధించినటువంటి కుజునికి సంబంధించిన ప్రీతికరమైన కుజుడు జన్మించినటువంటి రోజు సుబ్బరాయ షష్ఠి, మార్గశిరమాసం శుద్ధ షష్ఠి. దీనికి ప్రత్యేకంగా ఈ రోజు ఒక గొప్పదైన అరుదైనటువంటి రోజుగా కూడా చెప్పవచ్చు. ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది, కానీ ఈ యొక్క మార్గశిర మాసం 2024లో వచ్చే సుబ్రహ్మణ్య షష్ఠికి చాలా ప్రత్యేకత ఉంది.
మార్గశిర మాసం.
ఆ ప్రత్యేకత ఏందో మనం తెలియజేసుకుందాం. చక్కగా ఈ యొక్క చెప్పబడినటువంటి సమస్తమైనటువంటి దోషములతో ఏవైతే మనం అన్నీ ఏకరువు పెట్టామో ఈ సమస్యల గురించి, ఆ సమస్యలన్నీ పరిహారం కావాలంటే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఎటువంటి నియమాలు పాటించాలనేటువంటివి తెలుసుకుందాం.
అవును. హ్మ్. హ్మ్.
వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, సుప్రసిద్ధ మహిమాన్విత కాశీక్షేత్రంలో దత్త జయంతి సందర్భంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి గోచారరీత్యా కలుగు అనగా వృషభ, మిథున, కర్కాటక, సింహతులు, వృశ్చిక, మకర, కుంభమీన రాశిలో జన్మించిన వారికి దోష పరిహారార్థమే సర్వదోష నివారణ పూజలు, హోమాలు పర్ హెడ్ 1500 రూపాయలకి డిసెంబర్ 15న కాశీక్షేత్రంలో చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేటువంటి విషయాన్ని కనుక వస్తేనమ్మా, ఆ రోజున సూర్యోదయ పూర్వమే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఇంట్లో ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసి తదనంతరం ఉదయిస్తున్నటువంటి మొట్టమొదటిగా ఉదయిస్తున్నటువంటి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. ఆ!
ఇక తరువాత ఆ రోజంతా కూడాను ఉపవాసం ఉంటే చాలా మంచిది.
హ్మ్.
ఇక పొద్దున్నే లేచి దేవాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళిన తర్వాత ఆ శివాలయంలో శివ పరివారంలో ఇదంతా కూడా ఉంటారు కదా, కుమారస్వామి, వినాయకుడు, అమ్మవారు, ఈశ్వరుడు.
ఆ! అవును. హ్మ్.
ఈ శివ పరివారానికి అర్చనాభిషేకాదులు జరిపించుకోవాలి. ముందుగా గణపతికి గరికతో అర్చన చేసుకోవాలి. ఇక సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి విధానంగా చూసుకున్నట్లయితే ఆ రోజున ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడింటితో అభిషేకం జరిపించి చలివిడి నైవేద్యంగా పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఆ!
ఈశ్వరునికి సంబంధించి విభూతి నీటితో ఈశ్వరునికి అభిషేకం చేయాలి, లేదా విభూతితో అభిషేకం చేయాలి.
హ్మ్.
అమ్మవారికైతే కుంకుమ, పసుపు కుంకుమలతో ఆ నీటితో అభిషేకం కానీ అర్చన కానీ చేయించవచ్చు.
ఆ!
ఇక తదనంతరం స్వామివారి యొక్క దేవాలయంలో ప్రాంగణంలో ఈ సంబంధించిన ధ్వజస్తంభం ఉంటుంది కదమ్మా, ఆ ధ్వజస్తంభం దగ్గర మనము గళ్ళ ఉప్పు, మిరియాలు, తోక మిరియాలు, తర్వాత మిశ్రి అంటే నవబోద్గడ్డ, పటిక బెల్లం అంటారు.
హ్మ్. అవును.
వాటిని కచాపిచ్చిగా దంచి ఒక టీ స్పూన్ మందం ఆ విధంగా ధ్వజస్తంభం దగ్గర బలి పెట్టే ప్రదేశం ఉంటుంది, ధ్వజస్తంభం దగ్గర అక్కడ పెట్టి వస్తే చాలు. లేదా దేవాలయంలో బలి పెట్టేటువంటి ప్రదేశాలు కొన్ని ఉంటాయి.
అవును.
ఆ బలి పెట్టే ప్రదేశం అన్నిట్లో కూడాను ఈ విధంగా చేయవచ్చు.
పెట్టాలి.
పెట్టిన తర్వాత సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం పారాయణం చేయాలి.
అక్కడే ఉండి.
అక్కడే ఉండి ఒక 11 సార్లైనా చేయాలి. ముఖ్యంగా ఈ యొక్క పిల్లలకి జ్ఞానం రావాలి అనగా ఆటిజంతో బాధపడుతుంటారు కదమ్మా, సుబ్రహ్మణ్య స్వామికి ఆ SubramanyaSashti రోజున తేనెతో అభిషేకము జరిపించి ఆ తేనెని ఒడిసిపట్టి ప్రతిరోజు ఒక స్పూన్ తేనె పిల్లలకి కనుక ఇస్తే ఖచ్చితంగా ఆటిజం నుంచి బయటపడతారు.
అవును.
ఎక్కడనో డాక్టర్లను సంప్రదించాలి, కానీ సంవత్సరంలో నయమయ్యేది 6 నెలలకే నయమవుతుంది.
ఆహా!
కాబట్టి ఆ విధంగా చేయవచ్చు. చేసిన తర్వాత ఆ రోజు ఉంటే ఉపవాసం ఉండవచ్చు, కానీ ఆ రోజున మాత్రం ఎటువంటి మద్యపానము, మాంసాహారము, దాంపత్యము పనికిరాదు.
పనికిరాదు.
ఆ విధంగా మనం షష్ఠికి ఒక ప్రత్యేకమైన ఉన్నదని చెప్పాను కదమ్మా.
అవును.
ఏంటంటే కుజునికి సంబంధించి సుబ్రహ్మణ్య స్వామి, కుజునికి అధిష్టాన దేవత ఎవరు? Subrahmanya Swamy. Subrahmanya Swamy is nothing but కుజుడే నవగ్రహాల్లో, సందేహమే లేదు.
ఆ!
ఆ కుజునికి సంబంధించిన నక్షత్రాలు మృగశిర, చిత్త, ధనిష్ట. ఆ రోజున ధనిష్ట నక్షత్రం ఉంది, చాలా అద్భుతమైనటువంటిది. ధనిష్ట నక్షత్రం చాలా గొప్పది.
ఓకే.
కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి యొక్క రూపమైనటువంటి కుజునికి సంబంధించిన నక్షత్రం ఉండడం, సుబ్బారాయుడు షష్ఠి అవ్వడం, ఆ రోజున శుక్రవారం అవ్వడం చాలా విశేషం అమ్మ. అది చాలా గొప్పదైనటువంటి విశేషంగా చెప్పబడి ఉంది.
ఆ! మరి ఆ!
శనివారం అయింది ఆ రోజు, శుక్రవారం కాదు శనివారం అయింది.
శనివారం. హ్మ్.
ధనిష్ట నక్షత్రం ఉంది ఆ రోజున. కాబట్టి ఆ విధంగా చేయవచ్చునమ్మా. చేసినటువంటి వ్యక్తికి సకలమైనటువంటి దోషాలు తొలగిపోతాయి. ఇక రుణ విమోచక అంగారక స్తోత్ర పారాయణము ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చేయమని చెప్పండి.
ఆ రోజున. విన్నా సరిపోతుందండి?
27 సార్లు చేస్తే రుణగ్రస్తుల నుంచి విమోచనం పొందుతారు.
చదవాలా? లేదంటే విన్నా సరిపోతుందా?
చదవాలమ్మా. రుణ విమోచక అంగారక స్తోత్రము 27 సార్లు పారాయణం చేస్తే హౌసింగ్ లోన్లు రావాల్సిన వాళ్ళు హౌసింగ్ లోన్స్ కానీ వెహికల్ లోన్స్ కానీ వస్తాయి, ఏదైనా ఇబ్బందులుండి.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదు ఆ రుణాన్ని తీర్చుకునే మార్గము మనకు కనబడుతుంది.
హ్మ్. అయితే గురుగారు, ఆ రోజు మనం ఏ రకంగా ఉపయోగించాలి? ఏ రకమైన విధి విధానాలు ఆచరించాలో, ఎటువంటి పరిహారాలో తెలియజేశారు. మరి సుబ్రహ్మణ్య స్వామి వృత్తాంతం ఏంటి? జన్మ వృత్తాంతం?
సుబ్రహ్మణ్య స్వామి జన్మ వృత్తాంతాన్ని కనుక తెలుసుకున్నట్లయితే సతీదేవి అగ్నిలో ఆహుతి అయిపోయిన తర్వాత పరమేశ్వరుడు ధ్యాన నిమగ్నుడై తపస్సుకు వెళ్తాడు.
హ్మ్.
ఇక ఈ తారకాసురుడు అనేటువంటి యొక్క రాక్షసుడు ముల్లోకాలని పీడింపచేస్తూ బ్రహ్మవరప్రసాదం ఏమనంటే ఈశ్వరుడికి అమ్మవారికి అనగా పార్వతి అనగా సతీదేవికి పుట్టిన సంతానములోనే నా యొక్క మరణం కలగాలని వరం కోరుకున్నాడు.
వరకు.
అమ్మవార అగ్నికి ఆహుతి అయిపోయింది, ఇక జన్మించే అవకాశం లేదనుకున్నాడేమో.
అవును.
స్వామివారేమో తపస్సులో ఉన్నాడు, ఇంకా చాలా కొన్ని యుగాల వరకు ఇక జరగదేమో అనుకొని వారిద్దరికి పుట్టిన సంతానంతోనే నాకు మరణం సంభవించాలని కోరుకున్నాడు.
మరణం.
ఆ విధంగా ఆ యొక్క మరణం దుర్లభం, ఆ యొక్క వివాహం జరగడం దుర్లభం అనుకున్నాడు. ముల్లోకాల్ని పీడింపచేస్తే బ్రహ్మాది దేవతలందరూ కూడా మొరపెట్టుకొని ఆ ఈశ్వరుణ్ణి మన ధ్యానం నుంచి విమోచనం కలిగించాలంటే ఒక మన్మధుడి వల్ల అవుతుందనడం, మన్మధుడు బాణం వేయడం, ఆమె హిమవంతుని పుత్రికగా జన్మించింది, పార్వతిగా జన్మించింది. ఆ తర్వాత ఈశ్వరునికి సపర్యలు చేస్తూ ఉంటే గత జన్మ వృత్తాంతం అంతా గుర్తుకొచ్చి ఆ ఎదురుగా ఉన్నటువంటి కామోపవేశముతో పార్వతిని వివాహమాడడం, తదనంతరం ఆ యొక్క వివాహమైనటువంటి తర్వాత వాళ్ళ యొక్క శృంగార కేళి ప్రభావం చేత ఈ యొక్క శివుడి వీర్యము పతనమైనది. ఆ పతనమైనప్పుడు ఆ యొక్క పతనమైనటువంటిది ముందుగా గంగలో పడింది. గంగ ముందుగా అగ్ని మన భూమి మీద పడింది. ఆ భూమి అగ్నికి అందించింది, ఆ భూమి భరించలేకపోయింది. ఆ తర్వాత అగ్నిదేవుడు తీసుకుని వెళ్ళి గంగలో వేస్తాడు. ఆ గంగలో ఉన్నటువంటి ఆ శివ వీర్యము ఆ సంబంధించినటువంటి ఒడ్డున చేరుకొని ఉండడం, అవి ఆ గంగలో ఉండగానే ఆరు ముఖాలుగా విడివడి ఉండి ఆ యొక్క కుమారస్వామి జన్మించడం అవన్నీ జరిగిపోయాయి. తదనంతరం తారకాసుర సంహారం జరిగింది.
ఆ!
జరిగిన తరువాత ఈ యొక్క స్వామి వృత్తాంతం ఇదమ్మా. ఈ వృత్తాంతం అయిన తర్వాత ఈ సంబంధించినటువంటి స్వామివారికి సంబంధించిన విశేషమైన, ఎందుకంటే సేనానాయకుడు, దేవసేనా నాయకుడు, దేవతలకి సేనాధిపతి కాబట్టి సేనాధిపతి ఉన్నప్పుడు ఆయుధము, వాహనం ఇవన్నీ రావాలి కదా.
ఆ!
కాబట్టి ఈ యొక్క తారకాసురుని యొక్క అన్న మిగిలిపోయాడు. మిగిలిపోయినప్పుడు ఆ తారకాసురుని యొక్క అన్నతో శూరపద్ముడు అనేటువంటి వాడు ఆ యొక్క శూరపద్ముడితో యుద్ధం చేస్తుండగా అతను పక్షి రూపాన్ని పొంది యుద్ధం చేశాడు.
ఆ! ఆ!
చేసినప్పుడు తన శూలాయుధాన్ని విడవగా అది పక్షి రెండుగా చీలిపోయింది. ఒకటి కోడిపుంజుగా, రెండవది నెమలిగా మారింది. ఆ కోడిపుంజే సుబ్రహ్మణ్య స్వామికి ధ్వజము, నెమలి వాహనమయ్యింది. ఎందుకంటే శూరపద్ముడు వేడుకుంటాడు, నన్ను రక్షించు, నీకు నీ శిష్యుడిగా నీ దాసుడుగా ఉంటానని చెప్పి.
ఆ! ఆహా!
తర్వాత ఈ స్వామివారికి సంబంధించినటువంటి కైంకర్యాలు, పూజా విధానాల్లో కావడి మోయడం అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి ఆరాధన.
ఆ!
ఇప్పటికీ కూడా తమిళనాడు క్షేత్రంలో ఆ విధంగా జరుగుతుంది. ఎక్కడి నుంచి వచ్చింది సాంప్రదాయం అంటే, పూర్వము అగస్త్యుడు కైలాసానికి చేరుకొని పరమేశ్వరుని 1000 విధాలుగా స్తుతించిన తర్వాత అప్పుడు పరమేశ్వరుడు శక్తి క్షేత్రము శివక్షేత్రం అంటూ ఉండాలి దక్షిణాదిలో అని చెప్పి రెండు కొండల్ని బహుమతిగా ఇచ్చి వీటిని దక్షిణాది నన్ను స్థిరపరచు, శక్తి శివశక్తి స్వరూపంగా ఆరాధించబడుతుంది కొండలు అని చెప్పగా, వీటిని మోసుకురావాలంటే కష్టంతో కూడుకున్నదని చెప్పగా, అప్పుడు ఇదంబుడు అనేటువంటి యొక్క రాక్షసుడు అగస్త్యుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని ఆ యొక్క గొప్పతనానికి శిష్యుడిగా మారిపోవాలి, ఆయన దగ్గర కొన్ని విద్యలు నేర్చుకోవాలి అని చెప్పి, ఎందుకంటే రసవాద తంత్రం అగస్త్యుడే, కరెంటు కనిపెట్టింది మెడిసిన్ అని అంటుంటారు, కానీ వాస్తవానికి కరెంటు జల విద్యుత్ అనేది అగస్త్య మహాముని కనిపెట్టింది, ఎడిసన్ కాదు.
ఆ! అవును. ఓహ్! ఆ!
ఇది ఇన్వెన్షన్, డిస్కవరీ మాత్రం అగస్త్యుడే.
అగస్త్యుడు.
ఎడిసన్కి డిస్కవరీకి చాలా తేడా ఉంది.
హ్మ్.
ఇక ఈ విధంగా అగస్త్యుని 1000 విధాలుగా ప్రాధేయపడి శిష్యునిగా చేర్చి నాకంటూ కొంత విద్య నేర్పనంటే, అయితే ఒక పని చేయి, రెండు కొండల్ని పట్టుకొని రా, ఈ దీన్ని పట్టుకోవడానికి కూడా నేను కొన్ని విద్యలు నేర్పుతున్నానని చెప్పి కొన్ని విద్యలు అప్పటికప్పుడే ఆపత్కాలంలో అతనికి నేర్పాడు.
హ్మ్. ఆ!
దాని ప్రభావం వల్ల బ్రహ్మ దండమైంది, అంటే మోసే దండం.
హ్మ్. ఆహా!
అష్టనాగులని కూడా వశపరుచుకున్నాడు. ఆ అష్టనాగులు ఒక్కొక్క కావడిలో పెట్టుకొని తంత్రులుగా మారాయి.
హ్మ్.
4, ఈ విధంగా 8. ఆ రెండు కావడిలో రెండు పెట్టుకొని, రెండు కొండలు పెట్టుకొని అగస్త్యుని వెంట నడుస్తూ వస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఆహాహా!
నడిచిన తర్వాత కొంత చోట విశ్రాంతి కలిగి కొంతసేపు విశ్రాంతి తీసుకుంటానే ఆ యొక్క కావడిలో పెట్టిన రెండు కొండల్ని పక్కకు పెట్టాడు.
హ్మ్.
పెట్టి విశ్రాంతి తీసుకొని పైకి వెళ్దామని అనేసరికి ఒక కావడిలో ఒకవైపు అంతా కూడాను బరువుగా ఉంది, ఇంకొకటి లేచింది.
హ్మ్. ఆ!
ఎందుకు ఇంత బరువుగా ఉందని చెప్పి వెనక్కి తిరిగి చూస్తే ఆ కొండ మీద కౌపీనము ధరించినటువంటి సుబ్రహ్మణ్య స్వామి శూలాయుధంతో నిల్చొని ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే అసుర సంహారమే అతని యొక్క జన్మే అసుర సంహారం కోసం.
అవును.
ఇంకా ఎవరైనా రాక్షసులు మిగిలిపోయారంటే ఈ ఇదంబుడు అనేటువంటి ఒక రాక్షసుడు మిగిలిపోయాడు.
హ్మ్.
ఆ ఇదంబుడిని సంహరించడం కోసమే ఆఖరణ వీడున్నాడు. వీని సమాప్తితో ఇది నాకున్నటువంటి కారణ జన్మ కారణం సమాప్తం అవుతుందని చెప్పి ఆలోచన చేసి ఆ యొక్క కొండ మీద నిల్చునగా శత్రువుగా భావించినటువంటి ఆ ఇదంబుడు యుద్ధం చేశాడు.
సమాప్తం. హ్మ్.
కదిలిపోమంటే కదిలిపోలేదు.
ఆహా!
అతను మునీశ్వరుని వెంట వెళ్ళాలి, గురువు వెంట, కానీ కొండ లేచేటట్టు లేదు.
అవును.
అందుకని యుద్ధం చేయాల్సి వచ్చింది.
హ్మ్.
యుద్ధం చేయగా ఆ యుదంబుణ్ణి తన శూలాయుధంతో వేయగానే అప్పుడు మూర్ఛపోయాడు. అతని భార్య రెండు కుండలలో ఆవు పాలు తీసుకుని వచ్చి అతనికి అర్ఘ్యం ఇచ్చి అతనికి ఇచ్చింది, మా భర్తని రక్షించు అనగా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ విధంగా కావడిలో సంబంధించిన వృత్తాంతం కదా, అప్పటి నుంచి ఆ కావడిలో ఆవు పాలు తీసుకుని వచ్చి సుబ్రహ్మణ్య స్వామిని అర్చించే సాంప్రదాయం అనేటువంటిది అప్పటి నుంచి మొదలైంది.
అవును. హ్మ్. సాంప్రదాయం. ఓహ్! ఆ ప్రాంతానికది.
ఇది ఆ ప్రాంతానికి కాదు, అన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా మన దగ్గర లేదు.
అని మరి మన దగ్గర చేస్తారా?
ఎందుకంటే సుబ్రహ్మణ్య క్షేత్రాలు లేవు కదా, అంతా తమిళనాడు ప్రాంతంలోనే ఉన్నాయి.
ఆ! ఓహ్!
జ్ఞానానికి ప్రతీక సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకి జ్ఞానం కలుగుతుంది.
హ్మ్. హుహుహు.
తద్వారా చాలా యోగాలు ఉంటాయి. మన జ్ఞానం ఒకటే ప్రధానం ఈ యొక్క సమస్త సృష్టికి.
హ్మ్.
జ్ఞానాధిపతి సుబ్రహ్మణ్య స్వామి.
సుబ్రహ్మణ్య స్వామి. సంతోషం గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.